జనవరి పది, పదకొండు తేదీలలో నిర్వహించనున్న ఫ్లెమింగో ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఆరును అత్యంత ప్రజారంజకంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ అధికారులను ఆదేశించారు. బుధవారం సూళ్లూరుపేటలోని స్థానిక టీవీఆర్ఆర్ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన ఫ్లెమింగో ఫెస్టివల్ రెండు వేల ఇరవై ఆరు నిర్వహణపై స్థానిక ఎమ్మెల్యే అధికారులతో మీటింగ్ను నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ మాట్లాడారు.
రివ్యూ చేసుకుంటాము. Suggestions value more. అదేవిధంగా మీడియా మిత్రులు కూడా you are integral part of this program కాబట్టి బాగా చేయడంలో మంచిగా మనకి ఈవెంట్ ప్రమోట్ అవ్వాలంటే మీరు ముఖ్య భూమిక పోషిస్తారు కాబట్టి మీ సజెషన్స్ తీసుకుంటూ ఇతర ఆఫీసర్స్ కూడా మీ మీ సలహాలు సూచనలు చెప్పిన తర్వాత ఫైనల్గా నేను ఎమ్మెల్యే గారు మాట్లాడి ప్రోగ్రామ్ని కంక్లూడ్ చేయడం జరుగుతుంది. సో మనందరికీ తెలిసిందే, డేట్స్ ఈసారి tenth and eleventh of January పెట్టడం జరిగింది. డిఫరెన్స్ చూస్తారు ఈసారి. అదేవిధంగా ఈసారి అడిషనల్గా మనం వాటర్ ఫాల్స్ కూడా, ఉబ్బలమడుగు వాటర్ ఫాల్స్ ఒకటి, ఇంకొంతమందికి ఎవరన్నా ఐలాండ్ విజిట్ చేసే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్ ఉంటే ఇరక్కం ఐలాండ్ కూడా పెట్టుకోవడం జరిగింది. అండ్ టెన్త్ అండ్ లెవెన్త్ పెట్టుకోవడం జరిగింది. రాష్ట్రంలో ఏడు పండుగల్ని మెగా ఈవెంట్స్ కింద డిక్లేర్ చేయడం జరిగింది. ఆ ఏడు పండుగల్లో మెగా పండుగల్లో ఫ్లెమింగో ఫెస్టివల్ చేరడం అనేది మనం మన అదృష్టం. రెండోది గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా దానికి కృతజ్ఞతలు తెలపాలి. ఎన్నో ఫెస్టివల్స్ ఉంటే ప్రతి జిల్లాలో, మన జిల్లాలో చూసుకుంటే సుమారుగా పది పదిహేను పండుగలు ఉంటాయి రకరకాలు. అంటే అది ఆ, గుళ్ళకు సంబంధించింది కావచ్చు, ఇలాగా స్పెసిఫిక్గా ఒక ప్రాంతానికి సంబంధించింది కావచ్చు, జాతరలు కావచ్చు. ఉన్నప్పటికీ కూడా దీనికి ప్రాముఖ్యత ఎక్కువ ఉంది. మనం పర్యావరణాన్ని ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము, పక్షుల్ని ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము, ఈ ప్రాంతాన్ని ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము. కాబట్టి దీన్ని మెగా ఫెస్టివల్ కింద మన గౌరవ ముఖ్యమంత్రి గారు దీన్ని సెలెక్ట్ చేయడం మనము ఒక మంచి ఆపర్చునిటీగా భావించి దీన్ని పెద్ద ఎత్తున చేయడం జరుగుతుంది. ఇలాగా అందరినీ కూడా మనము పెట్టుకోవడం జరిగింది. ముఖ్యంగా మనందరికీ తెలిసింది ఐదు లొకేషన్స్. సూళ్ళూరుపేటలో జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్ మనకి మెయిన్ వెన్యూగా రెండు రోజులు ఉంటుంది. ఆటకాని తిప్ప ఉంటుంది. అక్కడ మనకి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళ దీంట్లో కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి. మరీ ముఖ్యంగా నేలపట్టు బర్డ్ శాంక్చురీ మేజర్ వెన్యూ కింద లాస్ట్ టైం విపరీతమైనటువంటి రెస్పాన్స్ నేలపట్టు బర్డ్ శాంక్చురీకి వచ్చింది. అదేవిధంగా బీవీపాలెం మనకి ఏదైతే బోటింగ్ పాయింట్ లవర్స్ లో శ్రీ సిటీలో మనం చేసినటువంటి వర్క్ షాప్ చాలా సక్సెస్ అయింది కాబట్టి ఈసారి కూడా ఇంకా పెద్ద ఎత్తున అక్కడ కన్జర్వేటర్ గారి ఆధ్వర్యంలో అక్కడ మనం చేయబోతున్నాం. బీవీ పార్క్స్ కంటిన్యూ చేస్తూ ఈసారి మీకు సర్క్యులేట్ చేయడం జరుగుతుంది. మీడియా మిత్రులందరూ కూడా సాఫ్ట్ కాపీ ఉంటే you can circulate. I think Flamingo group లో నేను ఆల్రెడీ యాడ్ చేశాను. ఓకే, మీడియా గ్రూప్ అందులో పెట్టేసేయండి. So just to read out, ఇప్పుడు government junior college, so main venue government junior college సూళ్ళూరుపేటలో మనకు ముఖ్యంగా ఇనాగరేషన్.
కలెక్టర్ గారు, నేను ట్వంటీ నైన్త్ ఈవినింగ్ సార్కి మెసేజ్ చేశాను. కొంచెం డౌట్ఫుల్ గానే మెసేజ్ చేశాను, ఎందుకంటే వైకుంఠ ఏకాదశి జరుగుతుంది, పైగా న్యూ ఇయర్ కూడా రేపే ఉంది కాబట్టి థర్టీ ఫస్ట్ మీటింగ్ పెట్టుకుందామని అడగగానే టైం పెట్టుకొని ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గానికి వచ్చి ఈ కమిటీ మీటింగ్, కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టినందుకు ముందుగా సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంటే సార్ ఫ్లెమింగో ఫెస్టివల్ గురించి ఎంత నిబద్ధతగా ఆలోచిస్తారు అన్నది ఇది ఒక నిదర్శనం. అలాగే గతంలో ఆగిపోయిన ఫ్లెమింగో ఫెస్టివల్ ని లాస్ట్ టైం కొంచెం తక్కువ టైంలోనే తక్కువ టైంలో నిర్ణయించిన తర్వాత అందరినీ కోఆర్డినేట్ చేసుకొని అటు అఫీషియల్ కమిటీ కావచ్చు, ఇటు పొలిటికల్ కమిటీ కావచ్చు, అందరినీ కోఆర్డినేట్ చేసుకొని లాస్ట్ టైం ఫ్లెమింగో ఫెస్టివల్ చాలా బాగా కోఆర్డినేట్ చేసి చేసినందుకు మన సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరి తరపున కలెక్టర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈసారి కూడా ఫ్లెమింగో ఫెస్టివల్ ఆగకుండా చాలా వరకు సార్ మంచి సజెషన్స్ ఇచ్చారు. అంటే ఉబ్బల మడుగు పెట్టడం కానీ, లేదా ఇరకం దీవులకి బోటింగ్, ఫ్రీ బోటింగ్ అరేంజ్ చేయడం, లేదంటే ఫ్రీ బస్సెస్ అరేంజ్ చేయడం, అలాగే బీవీపాలెంలో హాట్ ఎయిర్ బెలూన్ పెట్టడం, ఇవన్నీ కూడా చాలా ఇన్నోవేటివ్ చేంజెస్ ఈసారి లాస్ట్ టైం నుంచి ఈసారి చాలా చేంజెస్ చేశారు. అండ్ వెన్యూస్ కూడా చాలా వరకు పెంచారు. So I'm happy with that. And ఈసారి ఫ్లెమింగో ఫెస్టివల్లో కూడా అధికారులు కమిటీ కూడా వేశారు, అలాగే సారీ అధికారులు కమిటీ వేశారు, అలాగే పొలిటికల్ కమిటీ కూడా ఒకటి వేసుకొని ఖచ్చితంగా ఈసారి ఫ్లెమింగో ఫెస్టివల్ని లాస్ట్ టైం కంటే ఇంకా కొంచెం ఘనంగా చేయడానికి అందరం కూడా ప్రయత్నిస్తాం. దానికి మీడియా మిత్రులు కూడా కొన్ని సజెషన్స్ ఇచ్చారు, అవన్నీ కూడా కలెక్టర్ గారు రాసుకున్నారు. అలాగే నాయకుల సజెషన్స్ అన్ని కూడా తీసుకున్నాం, నేను కూడా నోట్ చేసుకున్నాను. తప్పకుండా ఈసారి లాస్ట్ టైం జరిగిన పొరపాట్లు ఏవి కూడా ఈసారి జరగకుండా అందరినీ కోఆర్డినేట్ చేసుకుంటూ ఇంకా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఈసారి ఫ్లెమింగో ఫెస్టివల్ ఇంకా బాగా చేసుకుందాం. లాస్ట్ టైం police డిపార్ట్మెంట్ కానీ లేదా అధికారులు కానీ చాలా బాగా వచ్చిన జనాలందరినీ కోఆర్డినేట్ చేసుకొని ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉన్నాయి. కాకపోతే లాస్ట్ టైం కొంత నేలపట్టులోని అలాగే బీవీపాలెంలో కొంత కంప్లైంట్స్ వచ్చాయి, కొంత బాగాలేదు అరేంజ్మెంట్స్ అని. ఈసారి ఇంకా కొంచెం నేలపట్టు దగ్గర పిల్లలు ఎక్కువ వస్తున్నారు కాబట్టి వాళ్ళకి వాటర్ కానీ లేదా ఫుడ్ ఫెసిలిటీస్ ఇంకొంచెం పెంచి, అలాగే బీవీపాలెంలో కూడా ఇంకొంచెం అరేంజ్మెంట్స్ బాగా చేస్తే వచ్చిన జనాలు ఇబ్బంది పడకుండా ఉంటారని కూడా కోరుకుంటున్నాను ఇక్కడున్న అధికార కమిటీని కూడా.